కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారిని విఐపి విరామ సమయంలో ఆంధ్రప్రదేశ్ టూరిజం శాఖ మంత్రి ఆర్కే రోజా దర్శించుకున్నారు ఆలయ అధికారులు మహాద్వారం వద్ద స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు పూర్తి చేశారు దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా టి అధికారులు తీర్థ ప్రసాదాలను అందించారు ఆలయం వెలుపల మంత్రి రోజా ఈ సందర్భంగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి రెండోసారి ముఖ్యమంత్రి అవ్వాలని ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ గెలిచి రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేయాలని స్వామివారి ప్రార్థించాలని అన్నారు ప్రతి మహిళ బాధపడే విధంగా ఈ రోజు గీతాంజలి అనే మహిళ మరణించడం చాలా బాధగా ఉందని చెప్పారు దీనికి కారణమైన వారిని శిక్షించాలని గీతాంజలి ఆత్మ శాంతి కలగాలని కోరుకుంటున్నానని మంత్రి రోజా తెలిపారు లోకేష్ వార్డు మెంబర్ గా కూడా గెలవలేడని అతని మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అంటూ మంత్రి రోజా అన్నారు తిరుమల వెంకన్న దర్శనం చేసుకుని స్వామి ఆశీస్సులు పొందటం చాలా సంతోషంగా ఉంది రాబోయే ఎన్నికల్లో జగన్ అన్న రెండవసారి ముఖ్యమంత్రి అవ్వాలి ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ కూడా గెలిచి ఈ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి వైపుగా నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను అండ్ నిన్ననే ఒక ఇన్సిడెంట్ జరిగింది రాష్ట్రంలో నిజంగా ప్రతి మహిళ కూడా బాధపడే విధంగా ఈరోజు గీతాంజలి తన జీవితాన్ని చాలించడం చాలా బాధిస్తుంది కేవలం ఇన్నోసెంట్గా తనకొచ్చిన ఇంటి పట్టాని సంతోషంగా మీడియాకి చూపించి ఆనందంగా మాట్లాడటమే ఆవిడ చేసిన తప్పని నేను అడుగుతున్నా ఈరోజు ఐటీడీపీ కానీ జనసేన కానీ ఏ విధంగా ఆ అమ్మాయిని వల్గర్గా మెసేజ్లతో కానీ వీడియోస్తో ఎంత వేధించారో ఈరోజు అవన్నీ చూస్తుంటే మహిళని గౌరవించమ గౌరవిస్తున్న ఈ పుణ్యదేశంలో ఇలాంటి ఘటన నిజంగా చాలా దురదృష్టకరం ఎవరైతే ఈ కార్యక్రమం చేసే అమ్మాయి చావుకు కారణమయ్యారో వారందరికీ పనిష్మెంట్ ఇవ్వాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకున్నా అలాగే గీతాంజలి ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నిజంగా ఈరోజు ఇద్దరు ఆడబిడ్డలు లేని బిడ్డలుగా మిగిలిపోవటం దురదృష్టకరం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ ఐటీడీపీ కానీ జనసేన కానీ వారి హద్దుల్లో వారు ఉంటే బాగుంటుంది మహిళలు అంటే చులకనగా మాట్లాడటం వల్గర్గా మెసేజ్లు పెట్టడం చివరికి మనిషి ప్రాణాలు తీసుకునే స్థాయికి వాళ్ళని హ్యూమిలేట్ చేయడం కరెక్ట్ కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సో మహిళలందరూ కూడా దీని మీద గట్టిగా స్పందించాలి ఒక నిర్ణయం కూడా తీసుకోవాలి రాబోయే ఈ ఎన్నికల్లో మహిళల్ని చులకనగా చూసే మహిళల్ని కేర్లెస్గా చూసే మహిళల జీవితాన్ని నాశనం చేసే ఆ తెలుగుదేశం జనసేనాని తరిమి కొట్టాలని కూడా కోరుకుంటున్నాం ఎమ్మెల్యేగా కూడా గెలవలేదు ఒక వార్డ్ మెంబర్ వాడు చెప్పే మాటలకు కూడా ఆన్సర్ వాళ్ళకి జగన్ అన్నతో పోటీ చేసే దమ్ము ధైర్యం లేదని అర్థం అయిపోయింది గెలవలేమన్న ఒక భయం పట్టుకుంది కాబట్టి ఎవరు దొరికినా వాళ్ళతో పొత్తు పెట్టుకొని వాళ్ళకి సీట్లు పంచుకునే స్థాయికి ఈ రోజు వాళ్ళు దిగజారిపోయారు సో జగన్ అన్న దమ్మున్న నాయకుడు ప్రజలకి మంచి చేసిన నాయకుడు భగవంతుడి ఆశీస్సులతో ప్రజల ఆశీస్సులతో మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి కాబోతున్నాడు ఈ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి వైపుకి నడిపిస్తూ ప్రజలకి